Hairspray అనేది ఎలా చేయాలనేది చాలా మందికి తెలియదు. మనకి హెయిర్ మీద మీకు చేసి చూపిస్తే తెలియదు, ఇక్కడ చేసి చూపిస్తున్నాను చూడండి వైట్ పేపర్ మీద. సో డిస్టెన్స్ దగ్గరలో చేశాను, ఎలా ఉంది? సో వెట్ లుక్ ఉంది. ఇక్కడ చూడండి, సో వన్ కంటైనర్ డిస్టెన్స్లో చేశాను. ఇక్కడ చూడండి స్ప్రే చేసింది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి. సో మనము అలాగే కంటిన్యూ చేయకూడదు, ఇలా వన్ కంటైనర్ డిస్టెన్స్లో కూడా కంటిన్యూ చేయకూడదు. జస్ట్ లిటిల్ బిట్ ఫింగర్ పెట్టడము తీయడము, కంటిన్యూ చేయకుండా ఫింగర్ పెట్టడము తీయడము. హెయిర్ మీద చేసిన సేమ్ ఇంతే. ఇలా చేయడం వల్ల చూడండి, కంటిన్యూ చేయడం వల్ల ఇది మనకి హెయిర్ అనేది చాలా మంది చేసే మిస్టేక్ ఇదే, బిగినర్స్ డిస్టెన్స్ దగ్గరగా తీసుకుని కంటిన్యూ చేసేస్తే అది మనకు అస్సలు డ్రై అవ్వదు. లుక్ వచ్చేసి గ్రీజీగా అనిపిస్తుంది, వెట్గానే ఉంటుంది, అస్సలు డ్రై అవ్వదు. ఎంతసేపు చూసినా కానీ మీకు డ్రై అవ్వదు.